మైత్రేయుడు తన గురువైన పరాశరుడిని ఇట్లు అడిగెను. మునులు వేనుని యొక్క భుజం మధించడము, పృథువు జన్మించడము, ఆ రాజు భూమిని ఆవును చేసి పిదకడం ఈ విషయం గురించి విస్తరించి చెప్పవలసిందని అడగగా పరాశరుడు ఇట్లు చెప్పెను. అంగుడు మృత్యు పుత్రిక అయిన సునీతను పెండ్లాడి ఆమెయందు కనినవాడు వేనుడు. వానికి పట్టం కట్టి భార్యతో సహా తపశ్చర్యకై వనవాసి అయ్యాడు. ఆ వేనుడు మాతామహదోషం వల్ల పరిపాలనా ధర్మపద్ధతిని చెయ్యక పాపపు పనులు చేస్తూ ఉండేవాడు. తాత ముత్తాతల నాటి అగ్రహారాలలో పన్నులు వసూలు చేస్తూ బ్రాహ్మణులను బాధించేవాడు. న్యాయ పద్ధతికి విరుద్ధముగా ధనార్జన చేస్తూ దానిని దుర్వినియోగ చేయడం, వేదవేత్తలైన విద్వాంసుల జీవితాలకు వేడి కలిగించి రాష్ట్రముల నుంచి వెళ్ళగొట్టడం, శుభప్రదమైన ఆసక్తిక పద్ధతిని విడిచి పాషండమతం అవలంబించడం, జారచోరులను దురాచారాలను ఆదరించి పోషిస్తూ ఉండడం, అసత్యమాడడం, ధర్మ మార్గాన నడిచే వారిని క్రూరంగా శిక్షించి ఏడిపించడం, పనిపట్టి సాధువులను బాధించడం వేనుని యొక్క నిత్యకృత్యాలు. యజ్ఞాలు, వ్రతాలు, నోములు, జపాలు, దేవతా పూజలు చేయకూడదు, చేసిన వారికి మరణదండన అని రాష్ట్రమంతటా చాటించాడు. తనకు ఎవరైనా బుద్ధులు చెప్తే వారిని కఠినంగా శిక్షించి ఆ రాజ్యం నుండి వెళ్ళగొట్టేవాడు. ఇలాంటి వేనుని యొక్క దుశ్చర్యలకి ఫలితం అనావృష్టి. పాడి పంట ఏషమైపోయాయి. ప్రజలు అన్నపానీయాలకి అలమటిస్తూ దిక్కులేని వారు అయిపోయారు. ఈ దశలో మునులు ఆలోచించి వానికి సద్బుద్ధి చెప్పి దారికి తీసుకురావాలని సంకల్పించి వెళ్ళి పూర్వరాజుల చరిత్ర చెప్పి అలాంటి వారి వంశంలో పుట్టగా వారిలాగా నువ్వు ప్రవర్తించు, దుర్మార్గాన ప్రవర్తిస్తున్నావు, ప్రజలను కూడుగుడ్డలేని దుస్థితికి తేవడం మంచిది కాదు అని మునులు చెప్పారు. మునులను చంపడం, వేదాలను దూషించడం, దేవాలయం పడగొట్టించడం, బ్రాహ్మణులను ఏడిపించడం రాజధర్మమా అని ప్రశ్నించారు. యజ్ఞాలు చేస్తే దేవతలు సంతోషిస్తారు. వారి సంతోషం వాన కురిపిస్తుంది. దానితో భూమి సస్యశ్యామలం అవుతుంది. ప్రజలు పాడి పంటలతో సుఖజీవనులవుతారు. ఇప్పటి నీ ప్రవర్తన వల్ల దేశం దుర్భిక్షమునకు గురి అయ్యి భూతకోటికి దినదిన గండమయ్యింది. మళ్ళీ చెప్తున్నాము, మీ పూర్వుల మార్గాన ప్రవర్తించు అని బోధించగా కోపంతో కొరకొరలాడుతూ వేనుడు మునులను చూసి ఇట్లా అన్నాడు. ఆపండి మీ పేలాపన. నాకన్నా మిన్నగా చెప్పదగిన వాడు లోకంలో ఎవడున్నాడు? విష్ణువును నాకన్నా అధికుడుగా చెప్తున్నారే, మీకన్నా పిచ్చివాళ్ళుంటారా? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశలు ఉన్నవాడను నేను. కాబట్టి యజ్ఞాలు యాగాలు అనేవి మరి చెయ్యనక్కర్లేదని శాసించాను. పతి సేవ ఇల్లాలికి పరమధర్మం. పతి సేవ ఇల్లాలికి పరమధర్మం. అలాగే నా ఆజ్ఞ అందరికీ అనుసరణీయం అని అనగా మునులు శాంతించి అల్లనల్లన ఏమేమో బోధించారు. కానీ వేనుడు వినలేదు. పైగా దేవతా నింద పాట పాడుతూనే ఉన్నాడు. వాని వికృత పద్ధతిని భరించలేకపోయారు మునులు. కృపాపయోనిధిని, పద్మాక్షుణ్ణి, శ్రీహరిని నిందిస్తున్న ఈ పాపాత్ముణ్ణి తుదముట్టించి ధర్మ సంరక్షణ చేసి ప్రజలను కాపాడాలని నిశ్చయించుకొని దర్భలు పట్టుకొని మారణ మంత్రాలు పలుకుతూ ఆ దర్భలను వేణుమీదికి విసిరారు. తీవ్రాగ్ని జ్వాలలు చిమ్ముతూ ఆ దర్భలు నిశిత శరములైన వానిని తాకగానే వేనుడు దబ్బున కిందపడి కన్నుమూశాడు. వాని శరీరమును తైలపాకం చేయించి మంత్రులకు అప్పగించి భూపరిపాలన చేస్తూ ఉండమన్నారు. మంత్రులు ఏమీ అనలేక ఊరుకున్నారు. ఇంకేముంది, పరిపాలకుడు లేడు. దొంగలు మూకమూకలుగా ఊళ్ళపై పడి బ్రాహ్మణులను చావగొడుతూ సిరి సంపదలను హరింపసాగగా ఆ బ్రాహ్మణులు కుయ్యో ముర్రో అని ఏడుస్తూ వచ్చారు. అరాచకం పద్ధతి అలా ఉంటుందని వేరే చెప్పనక్కర్లేదు. మునులు బ్రాహ్మణులను చూసి జాలిపడి ఓదార్చి వేనుని ఊరు భాగమును మధించారు. ఆ భాగము నుంచి భయంకర వికృతాకారుడొకడు బయల్పడి నన్నేమి చేయమంటారని హుంకరిస్తూ అడిగాడు. అనుకున్నదొకటి జరిగిందొకటి. వీడు ప్రశాంతంగా పరిపాలన చెయ్యడని మునులు ఆలోచించి వింధ్యపర్వతాన ఉండి మ్లేచ్ఛ కిరాతక జాతులకు అధిపతివై ఉండు అని నియమించగా వాడు సుడిగాలిలాగా తిరుగుతూ ఎగిరి వెళ్ళిపోయాడు. తర్వాత మునులు ఈ వేనునిలో ఉన్న పాపం ఆ నిషధ రూపంలో వెళ్ళిపోయిందని సంతోషించి ఉదాత్తానుదాత్త స్వరిత పద్ధతిని వేద మంత్రాలు ఉచ్చరిస్తూ వేనుని కుడిభుజం మధించారు. ఆ మథనం ఫలితంగా సాటిలేని భుజబలం, దివ్య తేజస్సు, సులక్షణ లక్షితమైన అంగసౌష్ఠవం కలవాడైన విష్ణువు అంశంలో ఒక బాలుడు పుట్టాడు. వానిని చూచి మునులు ఆనందించి ఈ బాలుడు ధరణికి తగిన పతియని ఏకవాక్కుగా పలికి వానికి పృథువు అని నామకరణం చేశారు. ఆ సమయంలో దివి నుంచి పుష్పవర్షం కురిసింది. అలా పుట్టిన పృథువు యువకుడై మహనీయ మహిమ కలవాడై విరాజిల్లుతున్నాడు. అలా ఉండగా దేవలోకం నుంచి విశిష్ట తేజస్సు గల ఖడ్గం, ధనస్సు, అక్షయబాణతూణీరములు రెండు, వజ్రకవచం యుద్ధ సాధనాలుగా వచ్చాయి. ధర్మానికి మగరూపైన మంచి కొడుకు కలగడం వల్ల వేనుడు పుణ్యస్థానానికి చేరాడు. మునులు పరమానందభరితులై గంగానది పుణ్య నదుల నుంచి, సముద్రాల నుంచి నీరు సువర్ణ పాత్రలలో తెచ్చి పృథువునకు అభిషేకం చేశారు. దేవగణాలతో బ్రహ్మ వచ్చి శుభముహూర్తాన పృథువికి ధరాధిపతిగా పట్టం కట్టి చక్రవర్తిని చేశాడు. విష్ణుచక్రం వచ్చి పృథువు దక్షిణ హస్తమునకు దివ్యాభరణముగా ప్రకాశించింది. దానిని చూసి బ్రహ్మ చక్రవర్తిగా పృథువును చెప్పి అభినందించాడు. ఆ విధంగా పృథువు చక్రవర్తి అయి ధర్మమూర్తిగా సురనర ప్రశంసను పొంది సమధికైశ్వర్యవంతుడై రాజ్యం చేయసాగాడు. అలా చేస్తూ పైతా మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞమునకు సంబంధించిన సూత్ర మంత్ర ప్రభావముచే ఇద్దరు శిశువులు పుట్టారు. పుట్టిన వెంటనే యువకులు కాగా చూసి యజ్ఞానికి వచ్చిన మునులు వారి రూపురేఖలు, మాటతీరు చూసి సంతుష్టులై మీ పేరు సూతుడు, మాగధుడు. మీరే చక్రవర్తిని కీర్తిస్తూ ఉండమన్నారు. వారికి చక్కని వాగ్వైభవం కలిగించారు. సమయానుసారంగా సూత మాగధులు పృథు చక్రవర్తిని కీర్తిస్తూ ఉన్నారు. అలా ఉండగా ప్రజలు ఆకలి దప్పులకు లోనై ఆగలేక పృథు చక్రవర్తి దగ్గరికి వెళ్ళి, మహారాజా! ధర్మనష్టం, దానివల్ల అనావృష్టి, దాని మూలాన పాడి పంటలు నశించాయి. సస్యములు, ఓషధీలు జీర్ణములై చెడిపోయాయి. ఇలా ఆకలి దప్పులకు చిక్కి శల్యాలమై పోయాము. అందరూ అడవులకు పోయి అక్కడ దొరికే కందమూలాలతో కక్కుర్తిపడి ప్రాణాలు నిలుపుకుంటున్నారు. అన్నం ధాన్యమూలం. అందరికీ ఆధారం అన్నం. ఆ అన్నం లేకపోతే ఇక బ్రతుకెక్కడిది? ఆ అన్నం మాకు సంతృప్తిగా లభించే ఉపాయం చూసి ప్రజా రక్షకుడివై వర్ధిల్లు మహారాజా అని ఘోషించారు. వారి ఘోష విని ఒక్క క్షణం పృథు చక్రవర్తి ఆలోచించాడు. సస్యనాశనం చేసి ప్రజలకు కరువు కలిగించిన ఆ భూమిని హతమారుస్తాను అని దిగ్గున లేచి విల్లందుకుని బాణం సంధించాడు. ఇక ప్రయోగించడమే తడవు. భూమి అదిరి గోరూపం ధరించి బ్రహ్మ దగ్గరకు వెళ్ళాలని పరిగెత్తుతుండగా చక్రవర్తి వెంట వెళుతూ నువ్వెక్కడికి వెళ్ళినా సరే నా బాణం నీకు గురి కాక తప్పదు అని గట్టిగా అనగా భూమి రాజా! స్త్రీవధ పాపం అని నీకు తెలియదా? కాగా నన్ను చంపితే ప్రజల పరిస్థితి ఏమి? నీవు పాలించేదెలాగా అని ఆలోచించవా? అని అన్నది భూమి. ప్రజలకు తిండి లేకుండా చేసిన నీవు దుర్మార్గురాలవు. అందరినీ కాపాడటానికి నిన్ను చంపడమే పుణ్యం గాని పాపం కాదు. వారి స్థితి తర్వాత చూస్తాను. దైవబలం సమృద్ధిగా ఉన్నవాడను నేను. వారిని సుఖంగా పాలించడం నాకు కష్టం కాదు. సరే, ఒక ఉపాయం చెప్తాను విను. దానివల్ల ప్రజా సంరక్షణ జరుగుతుంది. సస్యాలు, ఓషధులు నాలో జీర్ణములై ఉన్నాయి. ఇప్పుడు గోరూపాన ఉన్న నాకు ఒక దూడను కలిగించు. అది తాగే సమయంలో ఓషధులు, సస్యాలు ఆవిర్భవిస్తాయి. ఆ ప్రయత్నం చెయ్యు. చక్రవర్తి భూదేవి మాట విన్నాడు. సరే అన్నాడు. స్వాయంభువును దూడగా కల్పించి తానే పితికాడు. ఏకధారగా పాలు కురిశాయి. అవి నేలపై పడగానే సస్యములు మంత్రించినట్టు నూత్న శోభతో పైకి లేచాయి. ఎక్కడ చూసినా భూమి సస్యశ్యామలమై కనుపండువగా ఉంది. ఆ పాలతో దేవదైత్య కిన్నరాదులకు, మృగాలకు, మానవులకు సమృద్ధిగా వారి వారికి కావలసిన ఆహారం సమకూరింది. అలాగా భూమిని మళ్ళీ యథాపూర్వ రూపానికి తెచ్చి నరసుర రంజనముగా పృథు చక్రవర్తి పరిపాలన చిరకాలం చేశాడు. ఆ సత్క్రియ వలన భూమికి ఆ చక్రవర్తి పేరుతో పృథివీ అనే పేరు వచ్చింది. ఈ పృథు చక్రవర్తి కథ విన్నవారికి ఎలాంటి పాపము అంటదు. తేజస్సు సమృద్ధిగా, సిరి సంపదలు, సుఖ సంతోషాలు, కీర్తి, ఆయురారోగ్యాభివృద్ధి, అశ్వమేధ యాగం చేసిన ఫలము ఆ మహావిష్ణువు ప్రసాదిస్తాడు.